ద్వితీయ ఉపదేశకాండము ముప్పై ఒకటవ అధ్యాయము మోషే ఇస్రాయేలీలందరితో ఈ మాటలు చెప్పుట చాలించి వారితో మరలా ఇట్లనెను నేడు నేను నూట ఇరవై ఏండ్ల వాడన విన్నాను ఇక మీదట నేను వచ్చుచూ పోవుచూ నుండలేను యహోవా ఈ యోర్ధాను దాటకూడదని నాతో సెలవిచ్చెను నీ దేవుడైన యహోవా నీకు ముందుగా దాటిపోయి ఆ జనములను నీ ఎదుట నుండకుండా నశింపచేయను నీవు వారి దేశమును స్వాధీనపరచుకొందువు యహోవా సెలవిచ్చియున్నట్లు యహోషువా నీ ముందుగా దాటిపోవును యహోవా నశింపజేసిన అమోరీయుల రాజులైన సిహోనుకును ఓగుకును వారి దేశమునకును ఏమి చేసెనో ఆ ప్రకారముగానే ఈ జనములకును చేయును నేను మీకు ఆజ్ఞాపించిన దానినంతటిని బట్టి మీరు వారికి చేయునట్లు యహోవా నీ చేతికి వారిని అప్పగించును నిబ్బరము కలిగి ధైర్యముగా నుండు భయపడకుడి వారిని చూచి దిగులు పడకుడి నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యహోవాయే ఆయన నిన్ను విడువడు నిన్నెడబాయడు మరియు మోషే యహోషువను పిలిచి నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము యహోవా ఈ ప్రజలకిచ్చుటకు వారి పితరులతో ప్రమాణము చేసిన దేశమునకు నీవు వీరితో కూడా పోయి దానిని వారికి స్వాధీనపరచవలను నీ ముందర నడుచువాడు యహోవా ఆయన నీకు తోడయుండును ఆయన నిన్ను విడివడు నిన్ను ఎడబాయడు భయపడకుము విస్మయం అందకుమని ఇస్రాయేలీలందరి ఎదుట అతనితో చెప్పాను మోషే ఈ ధర్మశాస్త్రమును వ్రాసి యహోవా నిబంధన మందసమును మోయు యాజకులైన లేవీలకును ఇస్రాయేలీల పెద్దలందరికీ దానిని అప్పగించి వారితో ఇట్లనెను ప్రతి ఏడవ సంవత్సరాంతమున అనగా నియమింపబడిన గడువు సంవత్సరమున నీ దేవుడైన యహోవా ఏర్పరచుకొని స్థలమందు ఇస్రాయేలీలందరూ ఆయన సన్నిధిని కనబడి పర్ణశాలల పండుగను ఆచరించినప్పుడు ఇస్రాయేలీలందరి ఎదుట ఈ ధర్మశాస్త్రమును ప్రకటించి వారికి వినిపించవలను మీ దేవుడైన యహోవాకు భయపడి ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ అనుసరించి నడుచుకొనున్నట్లు పురుషులేమి స్త్రీలేమి పిల్లలేమి నీ పురములలోనున్న పరదేశులేమి వాటిని విని నేర్చుకునుటకై అందరినీ పోగు చేయవలను అలాగూ నేర్చుకున్న ఎడల దాని నెరుగని వారి సంతతి వారు దానిని విని మీరు స్వాధీనపరుచుకొనుటకు యోర్దానును దాటపోవుచున్న దేశమున మీరు బ్రతుకు దినములన్నయూ మీ దేవుడైన యహోవాకు భయపడుట నేర్చుకొందురు మరియు యహోవా చూడుము నీ మరణ దినములు సమీపించను నీవు యహోషువను పిలిచి నేనతనికి ఆజ్ఞలిచ్చినట్లు ప్రత్యక్షపు గుడారములో నిలువుడని మోషేతో సెలవీయగా మోషేయుహోషువయు వెళ్ళి ప్రత్యక్షపు గుడారములో నిలిచిరి అచ్చట యహోవా మేఘస్తంభములో ప్రత్యక్షమాయను ఆ మేఘస్తంభము ఆ గుడారపు ద్వారము పైన నిలువగా యహోవా మోషేతో ఇట్లనెను ఇదిగో నీవు నీ పితరులతో పండుకనబోచున్నావు ఈ జనులు లేచి ఎవరి దేశమున తాము చేరి వారి నడుమనుందరు ఆ జనుల మధ్యను వ్యభిచారులై ఆ అన్యుల దేవతల వెంట వెళ్ళి నన్ను విడిచి నేను వారితో చేసిన నిబంధనను మీరుదురు కావున నా కోపము ఆ దినమున వారి మీద రగులు కొను నేను వారిని విడిచి వారికి విరోధి నగుదును వారు క్షీణించిపోవుదురు విస్తారమైన కీడులు ఆపదలు వారికి ప్రాప్తించును ఆ దినమున వారు మన దేవుడు మన మధ్య నుండకపోయినందున కదా ఈ కీడులు మనకు ప్రాప్తించననుకుందురు వారు అన్య దేవతల తట్టు తిరిగి చేసిన కీడంతటిని బట్టి ఆ దినమున నేను నిశ్చయముగా వారికి విరోధి నగుదును కాబట్టి మీరు ఈ కీర్తన వ్రాసి ఇస్రాయేలీలకు నేర్పుడి ఈ కీర్తన ఇస్రాయేలీల మీద నాకు సాక్ష్యార్థముగా నుండినట్లు దానిని వారికి కంఠపాఠముగా చేయించుము నేను వారి పితరులతో ప్రమాణం చేసినట్లు పాలు తేనెలు ప్రవహించు దేశమున వారిని ప్రవేశపెట్టిన తరువాత వారు తిని త్రాగి తృప్తి పొంది క్రొవ్విన వారై అన్యదేవతల తట్టు తిరిగి వాటిని పూజించి నన్ను తృణీకరించి నా నిబంధనను మీరుదురు విస్తారమైన కీడులు ఆపదలు వారికి సంభవించిన తరువాత ఈ కీర్తన వారి ఎదుట సాక్షిగా నుండి సాక్ష్యము పలుకును అది మరువబడక వారి సంతతి వారి నోట నుండును నేను ప్రమాణము చేసిన దేశమున వారిని ప్రవేశపెట్టకమునిపే నేడే వారు చేయు ఆలోచన నేను ఎరుగుదును అనెను కాబట్టి మోషే ఆదినమందే ఈ కీర్తన వ్రాసి ఇస్రాయేలీలకు నేర్పెను మరియు యహోవా నూనుకుమారుడైన యహోశువకు ఈలాగు సెలవిచ్చెను నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము నేను ప్రమాణపూర్వకముగా వారికిచ్చిన దేశమునకు ఇస్రైలీలను నీవు తోడుకొని పోవలను నేను నీకు తోడయ్యుందును ఈ ధర్మశాస్త్ర వాక్యములు మోషే గ్రంథమందు శాంతముగా వ్రాయుట ముగించిన తరువాత మోషే ఎహోవా నిబంధన మందస్సమును మోయు లేవీలను చూచి ఆజ్ఞాపించినదేమనగా మీరు ఈ ధర్మశాస్త్ర గ్రంథమును తీసుకొని మీ దేవుడైన యహోవా నిబంధన మందసపు ప్రక్కన ఉంచుడి అది అక్కడ నీ మీద సాక్ష్యార్థముగా ఉండును నీ తిరుగుబాటును నీ మూర్ఖత్వమును నేను ఎరుగుదును నేడు నేను ఇంకా సజీవుడనై మీతో ఉండగానే ఇదిగో మీరు యహోవా మీద తిరుగుబాటు చేసి నేను చనిపోయిన తర్వాత మరి నిశ్చయముగా తిరుగుబాటు చేయుదురు కదా మీ గోత్రముల పెద్దలనందరినీ మీ నాయకులను నా ఎంతకు పోగు చేయడి ఆకాశమును భూమిని వారి మీద సాక్షులుగా పెట్టి నేను ఈ మాటలను వారి వినికిడిలో చెప్పెదను ఏలయనగా నేను మరణమైన తరువాత మీరు బొత్తిగా చెడిపోయి నేను మీకు ఆజ్ఞాపించిన మార్గమును తప్పుదురనియూ ఆ దినముల అంతమందు కీడు మీకు ప్రాప్తమగుననియూ ఎరుగుదును మీరు చేయు క్రియల వలన ఎహోవాకు కోపము పుట్టించునట్లుగా ఆయన దృష్టికి కీడైన దాని చేయుదురు అప్పుడు మోషే ఇస్రాయేలీల సర్వ సమాజము యొక్క వినికిడిలో ఈ కీర్తన మాటలు శాంతముగా పలికెను